ఆరాధన ఆరాధన నా యేసురాజా, అద్భుతాలు చేసే దైవం నీవే కదా. ఆరాధన ఆరాధన నా యేసురాజా, అద్భుతాలు చేసే దైవం నీవే కదా. స్తుతుల సింహాసనంపై ఆసీనుడా, నా ఆశ్రయం నా ఆధారం నీవే ప్రభు. స్తుతుల సింహాసనంపై ఆసీనుడా, నా ఆశ్రయం నా ఆధారం నీవే ప్రభు. ఆరాధన ఆరాధన నా యేసురాజా, అద్భుతాలు చేసే దైవం నీవే కదా. నా జీవిత యాత్రలో చీకట్లు కమ్మినా నీ వాక్య వెలుగుతో దారి చూపించినావు. నా జీవిత యాత్రలో చీకట్లు కమ్మినా నీ వాక్య వెలుగుతో దారి చూపించినావు. కన్నీటి లోయలో కృంగిపోతున్నప్పుడు కౌగిలిలో నన్ను దాచి ఆదరించినావు. కన్నీటి లోయలో కృంగిపోతున్నప్పుడు కౌగిలిలో నన్ను దాచి ఆదరించినావు. ఆరాధన ఆరాధన నా యేసురాజా, అద్భుతాలు చేసే దైవం నీవే కదా. ఆరాధన.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. The New Native Krupa Ministries నలభై ఎనిమిదో డివిజన్ రామరాజుపల్లిలో ఈ ప్రాంతంలో మన పాస్టర్ మహేష్ గారు వాళ్ళ కుటుంబం ఈ విధంగా చిన్న సంఘమైన సేవలో మిన్నగా ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తూ మేము కూడా మొక్కలు నాటే కార్యక్రమానికి వచ్చాము. దాంతోపాటు ఇక్కడ ఉన్న సమస్యలను కూడా వచ్చినప్పుడల్లా వాళ్ళు విన్నవిస్తున్నారు. ఇలాంటి స్లమ్ ఏరియాలో అభివృద్ధి అనేది చాలా అవసరం. మా కడప నగర పాలక సంస్థ తరపున గౌరవ మా శాసనసభ్యురాలు రెడ్డప్ప గారు మాధవిరెడ్డి గారు కూడా ఈ డివిజన్లో పర్యటిస్తున్నప్పుడు ఈ ముంపుకు గురయ్యే ప్రాంతాన్ని కూడా చూసి మనకి స్ట్రోమ్ వాటర్ డ్రైన్ వరద నీటి కాలువను కూడా శాంక్షన్ చేయడం జరిగింది. రాబోయే కాలంలో అది కూడా ఉంటే ఈ ముంపుకు గురి కాకుండా ఈ చర్చి ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా మా కార్పొరేషన్ తరపున కూడా మేము అభివృద్ధి కార్యక్రమాలకు సహకరిస్తాం. దాంతోపాటుగా పాస్టర్ మహేష్ గారు చేస్తున్న సేవ, దేవుడి గురించి చెబుతున్న మాటలు ఆత్మీయంగా ఎంతోమంది విని ఎదిగి ఈ సమాజంలో మంచి మనుషులుగా మానవత్వం, మంచితనం, సహోదరభావం, వీటన్నిటిని కూడా సమాజంలో పెంపొందించినప్పుడే మనం ఒక మంచి వాతావరణంలో ఉండగలుగుతాము. సహోదర ప్రేమ, మత సామరస్యం, ఇతరుల పట్ల ప్రార్థించే గుణం, ఇవన్నీ ఉన్నప్పుడు మన పిల్లలు కూడా అదే మనసుతో భవిష్యత్తులో మంచి ఉన్నత శిఖరాలకు ఎదిగి ఆ దేవుని కృపలో వాళ్ళందరూ కూడా ఆశీర్వదించబడాలని, మరి ముఖ్యంగా పాస్టర్ మహేష్ గారు వారు చేస్తున్న సేవ, వారి కుటుంబం కూడా ఇంకా గొప్పగా దీవించబడాలని మొదటి వార్షికోత్సవానికి వచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉంది. ఇలాంటి వార్షికోత్సవాలు ఇంకా ఎన్నో జరగాలని, అన్నిటిలో కూడా దేవుని కృప, అలాగే ఇక్కడ ప్రజల సహకారం, ఈ ఈ ప్రాంత ప్రజల యొక్క సహకారం కూడా ఉంటుందని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.